అందరికీ నమస్కారం. ఈరోజు ఇరవై నాలుగో డాక్టర్ అగర్వాల్ ఐ హాస్పిటల్ బ్రాంచ్ ఆంధ్రప్రదేశ్ లో ఓపెన్ చేసి జరుగుతుంది. And this is our twenty fourth branch in Andhra Pradesh and overall two hundred fifty plus hospitals. And I very happy to welcome our dear M P sir, Doctor Uh, Magunta Srinivasa Reddy sir, and all guests of honor in the dais.
Veerababu గారు రండి, మీరు కూడా రండి.
I am very happy to say
ఒకసారి సారి
uh, we are inaugurating this hospital, state of the art uh, facility, and first time we are bringing this to our public in uh, Nellore, and we are in Ongole also now, and across all districts in Andhra Pradesh we are opening our uh, new hospitals. And from today, the free eye checkup and the cataract workup has been given to all the uh, patients who are walking into our hospital.
Hanumantharao గారు రండి.
And కార్యక్రమానికి వచ్చిన అందరూ మీడియా మిత్రులకి, ఓకే, డయాస్ పైన ఉన్న అందరు పెద్దలకి, ఓకే, సో నా హృదయపూర్వక శుభాకాంక్షలు. And we will request our M P sir to have few words.
అందరికీ నమస్కారాలు. Doctor Agarwal eye hospital vice president Agarwal group Shri Srikanth గారికి, శ్రీ సాయి యశ్వంత్ గారికి, ప్రదీప్ గారికి, శ్రీమతి లక్ష్మీ శిరీష గారికి, ప్రతాప్ రెడ్డి గారికి, సిద్ధ హనుమంతరావు గారికి, వీరబాబు గారికి, నాయకుల్లా గారికి, బాషా గారికి, ప్రతాప్ రెడ్డి గారికి, అగర్వాల్స్ ఐ హాస్పిటల్ ఫ్యామిలీకి, ఈరోజు ఇక్కడికి విచ్చేస్తున్న patients belongs to Agarwal eye hospital అందరు కూడా మాగుంట కుటుంబం తరఫున ప్రత్యేకమైన హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాను. నేను చాలా సంతోషమైంది ఈరోజు మన ఒంగోలు పట్టణంలో ఒక మంచి కంటి ఆసుపత్రి రావడం. మాగుంట కుటుంబం దాదాపు ముప్పై ఐదు సంవత్సరాలుగా ఇక్కడ కలిసిమెలిసి ప్రజలతో కూడా ఎన్నో సేవలు చేస్తూ చూస్తూ వస్తున్నాం. వైద్య సేవ అనేది ఎంతో అవసరం.
ఐ హాస్పిటల్ అనేది అన్నీ ఉన్నాయి ఇక్కడ ఒంగోలు, but sophisticated high and high hospital అనేది ఈరోజు రావడం అగర్వాల్స్ ఐ హాస్పిటల్ అనేది ప్రత్యేకంగా నేను వారిని కూడా అభినందిస్తూ, వారి చైర్మన్ గారు అమర్ అగర్వాల్ గారు, వారే నాకు దాదాపు ఇరవై సంవత్సరాల క్రితం నా రెండు కళ్ళకు కూడా ఆపరేషన్ కూడా చేశారు. అప్పుడు కొంచెం చూపు తక్కువ ఉంది, ఆ తర్వాత చూపు చాలా పవర్ఫుల్ అయిపోయింది. ఎక్కడైనా దగ్గర దూరం వస్తువులైనా దగ్గర వస్తువులైనా కూడా బాగా ప్రత్యేకంగా చూడటం అనేది ఆయన వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా డాక్టర్స్ కూడా మా ఫ్యామిలీతో కూడా అటాచ్గా ఉంటారు. ఆయన ఎవరు thought they are going to set up a beautiful hospital here in Ongole. దానికి బాగా ఖర్చు పెట్టి దాదాపు ఐదు ఐదున్నర కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఏడు వేల స్క్వేర్ ఫీట్ ఏరియాలో అందంగా తీర్చిదిద్దారని అంటే ప్రత్యేకంగా అమర్ అగర్వాల్కి, వారి కుటుంబ సభ్యులు, మేనేజింగ్ టీం అందరికీ కూడా హృదయపూర్వకంగా నేను వారందరికీ అభినందనలు కూడా తెలుపుతున్నాను. నేను ఈరోజు I care అనేది చాలా అవసరం ప్రతి ఒక్కరికి. మారుమూల ప్రాంతాల్లో అంటే గ్రామీణ ప్రాంతాల్లో చాలా మంది కంటి చూపు అనే దానికి ఇబ్బంది కూడా పడుతూ పక్కన టౌన్స్ వచ్చి వాళ్ళు చెక్ చేసుకొని రావటం, లేకపోతే ఆపరేషన్ ఉన్న తర్వాత దానికి తగిన నిధులు అనేది కూడా ఏర్పరచుకొని రాకపోవడం, మామూలుగా ఇక్కడ ఉన్న హాస్పిటల్స్ అన్ని I camps నిర్వహిస్తూ అక్కడ ఉన్న హైజీనిక్ పరిస్థితులు సరిగా లేనందువల్ల ఆ తర్వాత అక్కడ ఉన్న పేషెంట్స్ కి కంటి రోగాలు అనేది కూడా ఎక్కువ కావడం అనేది జరుగుతుంది. ఇప్పుడు సోఫిస్టికేటెడ్ మెషినరీ వచ్చింది. ఈ మెషినరీ అప్పుడంతా కూడా అంతగా లేదు, బట్ అప్డేటింగ్ వస్తుంది అదే కూడా. అందులో ఈరోజు అగర్వాల్ ఐ హాస్పిటల్ ఒంగోలు శాఖలో ఆంధ్రప్రదేశ్ లో ఇరవై నాలుగవ బ్రాంచ్, భారతదేశంలోనే రెండు వందల యాభై ఆరు బ్రాంచ్ అంటే ప్రత్యేకంగా I think ఇండియాలోనే this will be the number one which has got the four branches in the country. Great. Agarwal గారు, అమర్ అగర్వాల్ గారు అయితే ఒక నేను ఆర్టీసీ, నేను కూడా చెన్నైలో ఉంటున్నాను కాబట్టి చాలా చిన్న స్టేజ్ నుంచి వారు ఎంతో పెద్ద స్టేజ్ రావడం అనేది చాలా సంతోషమైన విషయం కూడా తెలుపుకుంటూ I wish all the best for this Agarwal eye hospital Ongole శాఖ వారికి. ఎక్కువగా కూడా మంచి సర్వీస్ ఇవ్వాలి, కొంచెం ఉచితమైన సర్వీస్ కూడా ఇస్తే కూడా చాలా అప్రిషియబుల్. ఇక్కడ పీపుల్ దగ్గర నేను ఒంగోలు cannot afford so much of money. వాళ్ళు మీరు ఎంతో ఎక్విప్మెంట్ అంతా కూడా బాగా మంచి డాక్టర్లు కూడా పెట్టున్నారు, బట్ ఆ ఛార్జెస్ అనేది ఫీస్ what ever ఈ చార్జ్ అవి కొంచెం రీజనబుల్ అయితే ఖచ్చితంగా ఇంకా ఎక్కువగా కూడా సక్సెస్ అవుతున్నారు కూడా తెలుపుకుంటూ I wish you all the best for opening this branch. Thank you.
ఇవ్వాల్సిందిగా.
నమస్కారం. సో ఈ ఈవెంట్ కి వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. మన ఎంపీ గారు ఇప్పుడు జరిగిన ఇనాగ్రేషన్ కార్యక్రమంలో ఏదైతే చెప్పారో, అందరికీ ఉచిత వైద్య సేవలు, వచ్చే తొంభై రోజుల దాకా ఉచిత వైద్య పరీక్షలు, తర్వాత క్యాటరాక్ట్ ఇవాల్యుయేషన్, వర్కప్ అనేది ఫ్రీగా ఆ, ఇవ్వడం జరుగుతుంది హాస్పిటల్లో. మీ ద్వారా, మీ యొక్క ఛానల్స్ ద్వారా ప్రజలందరికీ ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది పాస్ చేయండి. ఫస్ట్ టైం మనము ఒంగోలు పట్టణంలో ఇంత పెద్ద హాస్పిటల్ ని పెట్టాము. State of the art facilities, technology ఎంత ఉన్నాయి మన దగ్గర. మాడ్యులర్ ఓటీతో సుద్ధా మనం స్టార్ట్ చేసాము ఇక్కడ. మీ ద్వారా మీ యొక్క సబ్స్క్రైబర్స్ అండ్ ప్రజలందరికీ ఈ యొక్క ఇన్ఫర్మేషన్ వెళ్ళాలని మేము కోరుకుంటున్నాము. అగర్వాల్ గ్రూప్ తరపు నుంచి ప్రతి ఒక్క పేషెంట్స్ కి మెరుగైన కంటి వైద్య పరీక్షలు అందాలని మేము కోరుకుంటున్నాము. అలాగే మన దగ్గర క్వాలిఫైడ్ డాక్టర్స్ ఉన్నారు, మంచి సర్జన్ ఉన్నారు, డాక్టర్ యశ్వంత్ గారు. వీళ్ళందరూ చాలా బాగా చూసుకుంటారు. Any patient care, any issues also we will handle, and we are here to give best of patient service also. So we are requesting everyone to please pass on this information. For next ninety days, we are giving free consultation, free eye checkup, cataract evaluation, workup also we are giving free. At the same time, for poor patients also, we have an affordable uh, packages also for uh, cataract and other surgeries also. That also will be extended. Thank you. అన్ని ఎంపానల్మెంట్, ఇన్సూరెన్స్ ఎంపానల్మెంట్స్ అన్ని ఉన్నాయి. ఓకే, ఆరోగ్యశ్రీ అండ్ ఈహెచ్ఎస్ సదుపాయం త్వరలోనే వస్తుంది. మనం అప్లై చేస్తున్నాము. వచ్చిన తర్వాత మనము త్రూ మీడియా మిత్రుల ద్వారా మళ్ళీ అందరికీ కమ్యూనికేట్ చేస్తాము. ఇప్పుడు మొత్తం అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. నియర్ బై హాస్పిటల్స్ మన దగ్గర గుంటూరు కావచ్చు, నెల్లూరు కావచ్చు, అప్పుడు ఆల్రెడీ మన దగ్గర ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్ ఉన్నాయి. ఎవరైతే పేషెంట్స్ ఉంటారో మేమే తీసుకెళ్లి వాళ్ళని చేపిస్తాము. దానికి పేషెంట్ ఎటువంటి ఉండదు. And rest all insurance empanelments currently we have in hospital.
అందరికీ thank you అండి and thank you for colleague well wishers. ఇక్కడ పోయి మేము పిలవగానే వచ్చి ఇక్కడ ప్రజెంట్ అయినందుకు we are from the bottom of my heart and thank you from the management of Agarwal Eye Hospital side. So ఇక్కడ advanced technology and modern equipments మన ఒంగోలులో మనం స్టార్ట్ చేసామండి అగర్వాల్ ఐ హాస్పిటల్. సో ఇన్ని డేస్ వేరే వాళ్ళందరూ చాలా సిటీస్ కి వెళ్తున్నారు అనేసి మేము విన్నాము, హైదరాబాద్, గుంటూరు, విజయవాడ. But at the irrespective of the cost అన్నట్టుగా మనం ఇక్కడ అన్ని అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఎక్విప్మెంట్స్ తో మన ఒంగోలులో మనం ఇక్కడ ప్రారంభించామండి. So all facilities regarding the eye surgery and eye వేరే మనకి ఏదైనా ఐ ప్రాబ్లమ్స్ వచ్చినా దాని అన్నిటికీ మనం ఇక్కడ ట్రీట్ చేస్తాము. అండ్ యాక్చువల్ గా మేనేజ్మెంట్ వాళ్ళు కూడా ఫస్ట్ నైన్టీ డేస్ అనేది ఫ్రీ ఐ హెల్త్ చెకప్ అనేది అందరికీ పెట్టారు. సో అందరూ దాన్ని యూటిలైజ్ చేసుకొని, సో that మనకి ఏమైనా ఇంట్లో వాళ్ళకి కానీ ఎవరికైనా కానీ ఐ ప్రాబ్లమ్స్ ఉన్నాయనేది చెకప్ చేసుకొని యూటిలైజ్ చేసుకుంటారనేసి కోరుకుంటున్నాము. ఎందుకంటే ఐ ప్రాబ్లమ్స్ అనేది చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు ఎవరికైనా కానీ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఏజ్ అనేది ఎవరికైనా వస్తుంది. అది వన్స్ మనం ఎగ్జామినేషన్ చేసుకుని మనకి బయటపడుతుంది. కాబట్టి అందరూ వచ్చి I examination చేసి ఆ, వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా దానికి తగిన సొల్యూషన్ తీసుకుంటారనేసి కోరుకుంటున్నాము. Thank you for everyone. Thank you for.